S8 news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐపోలవరం మండలంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఐపోలవరం ఎంపీడీఓ శర్మ, ఐపోలవరం పంచాయతీ కార్యదర్శి మూర్తి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషి స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లుగా నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేశారు. అనంతరం ప్రతి ఇంటికి 2 డస్ట్బిన్లు ఇవ్వడం జరుగుతుందని, తడి చెత్త, పొడి చెత్తకు ఉపయోగించాలన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అదంతా గడ్డి లాగేస్తే సరిపోద్ది, ఏం కాదు.
కొద్దిగా పట్టుకోండి.
ఈ గడ్డి లాగి.
ఎలా చూడండి.
ఎండి గారు పట్టుకున్నారు చూడండి పడవాలి. కృష్ణ ఇక్కడే ఆఫీస్ దగ్గర ఉన్నాం.
ఆఫీసుల పరంగా అయితే మా పరిశుభ్రత మేము చేసుకుంటున్నామండి. అలాగే మీరు కూడా మీకు వచ్చిన డిపార్ట్మెంట్లో అయితే వాళ్ళ ఆఫీసులో చేసుకోవాలి. అలాగే మన ప్రజలు కూడా వాళ్ళ ఇంటి శుభ్రతతో పాటు పక్క వాళ్ళకి కూడా చెప్పాలి ఇది. కాబట్టి మేము కూడా ఆ గ్రామంలో ఈ ప్రసారం చేయడానికి మైక్ అనౌన్స్మెంట్ అవి చేయించాము. నోటీస్.
మన పంచాయతీ చేయించండి ముందు. అలాగే మన పంచాయతీ చేయించండి.
యోగా ఇప్పుడు మనకి ఈ ప్రతిజ్ఞ సందర్భంగా ఒక మంచి కాన్సెప్ట్ బయటకు వచ్చింది, ప్లాస్టిక్ నిషేధం అని. అయితే రోడ్డు పక్కన కానీ ప్లాస్టిక్ గ్లాసులు కానీ ఇంకోటి కానీ వేస్ట్ చేయడానికి లేదు. వాళ్ళకి ఇచ్చిన డస్ట్బిన్లు ఉంటాయి, ఆ డస్ట్బిన్ లోనే షాపుల వాళ్ళు కానీ హోటల్స్ వాళ్ళు కానీ వాళ్ళ దాంట్లో వేసుకోవాలి. మన పంచాయతీ చెత్త బండికి అది అప్పచెప్పాలి, అది వాళ్ళ బాధ్యత. అది ఎవరైనా చేయకపోతే మటుకు వాళ్ళ మీద తప్పనిసరిగా గట్టిగా యాక్షన్ తీసుకుందాం. ఇవాళ నుంచే మొదలెడదాం మనం. నాడు ప్రతి ఆఫీస్లో కానీ ప్రతి ఇంట్లో కానీ ప్రతి వీధిలో కానీ కూడా చేసుకోవాలి. ప్రతి మంత్ కూడా ఒక్కొక్క థీమ్ గవర్నమెంట్ ఇస్తుంది, అదంతా కూడా పాటిద్దాం, స్వచ్ఛంగా ఉందాం. Thank you.